18వ తేదీ శని త్రయోదశి. త్రయోదశికి సంబంధించిన వ్రతాన్ని పాటించాలి. ఇది ధన త్రయోదశి. ఈ రోజున వాకిలిలో ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగించడం, యమదీపం వెలిగించడం ప్రధానం. అంటే మేడపైన దక్షిణం దిక్కు దీపం వెలిగించడం. ఇక 19 నరక చతుర్దశి ఆదివారం. శుక్రవారం ధన్వంతరి జయంతి, శనివారం ధనత్రయోదశి, ఆదివారం నరక చతుర్దశి. రాత్రి వేళన అంటే ఆదివారం రాత్రి ఇంటిలో వంటగదిలో స్టవ్ చక్కగా కడిగి తుడిచి ముగ్గులు వేసి పెద్ద రాగి చెంబు, రాగి బిందె అందులో నీరు పోసి ఆ స్టవ్ మీద ఉంచి అందులో మళ్ళీ ఉత్తరేణి ఆకులు వేసి కొమ్మలు కూడా వేసి గంధం, పసుపు, కుంకుమల చేత ఆ రాగి బిందె లేక చెంబును అలంకరించి కాస్త వేడి చెయ్యాలి. 19 నాటి రాత్రి అంటే ఆదివారం రాత్రి తెల్లవారు.